జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత ఆరవ అధ్యాయము ఆత్మ సంయమయోగము ముప్పై ఎనిమిదవ శ్లోకము. కచ్చిన్నో భయ విభ్రష్టః ఛిన్నాభ్రం ఇవ నశ్యతి అప్రతిష్ఠో మహాబాహో విమూఢో బ్రహ్మణః పథి. ఓం. అర్జునుడు శ్రీకృష్ణ పరమాత్మను ఈ రకంగా అడుగుతూ ఉన్నాడు. కృష్ణ, ఆత్మసాక్షాత్కారాన్ని పొందాలి అని యోగాభ్యాసం ప్రారంభం చేశాం. అందులో ప్రధానంగా కోరిక లేకుండా, ఫలముల మీద కోరిక లేకుండా యథావిధిగా కర్మయోగాన్ని ఆచరిస్తూ ఉంటాం. అయితే మధ్యలో ఆ యోగాభ్యాసము చేసేటటువంటి క్రమములో మనస్సులో శుద్ధి లేకపోవటం వల్ల, మనోనిగ్రహ శక్తి లేకపోవటం వల్ల కొంతకాలానికి ఫలాపేక్ష కలుగుతుంది, ఫలాల మీద కోరిక కలుగుతుంది. అప్పుడేమవుతాం? ఈ యోగానికి మేము తగినటువంటి వారము కాము, అంటే యోగభ్రష్టులం అవుతాం. అప్పటి వరకు ఫలముల మీద కోరిక లేకుండా పనులు చేశాము కనుక అవి ఫలాలనివ్వవు, అంటే మాకు స్వర్గాది ఫలాలు కూడా రావు. మరి యోగాభ్యాసం పూర్తి కాలేదు, మధ్యలోనే విడిచేశాము కనుక ఇక ఆత్మప్రాప్తి అంతకన్నా కలగదు. అంటే రెంటికి చెడిపోయినటువంటి వారం అవుతాం మేము. ఎట్లా ఉంటుందంటే మా పరిస్థితి, ఒక పెద్ద మేఘాన్ని విడిచి, ఒక మేఘఖండం, ఒక పెద్ద మేఘాన్ని విడిచి ఇంకొక మేఘములో చేరాలి అనే ప్రయత్నము చేస్తూ ఉంటే అది చేరే లోపలే మధ్యలోనే గాలి చేత నశింపబడితే ఆ మేఘఖండము యొక్క పరిస్థితి ఏ రకంగా ఉంటుందో ఆ రకంగానే మేము యోగభ్రష్టులమైపోతే స్వర్గాది ఫలాలు రావు, ఆత్మప్రాప్తి సిద్ధించదు, రెంటికి చెడిపోతామా కృష్ణ?
అని అర్జునుడు శ్రీకృష్ణ భగవానుడిని అడుగుతూ ఉన్నాడు. అర్జునుడి స్థానములో మనము కూడా ఉండి మనము కృష్ణ భగవానుడిని ఆ రకంగానే అడుగుతున్నట్టుగా భావన చేస్తూ అర్జునుడు పలికిన పలుకులను మన మాటలుగా పలికే ప్రయత్నం చేద్దాం. కచ్చిన్నో భయ విభ్రష్టః ఛిన్నాభ్రమివ నశ్యతి అప్రతిష్ఠో మహాబాహో విమూఢో బ్రహ్మణః పథి. అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక ఎనిమిది పనులు చేస్తాం అని మాట ఇద్దాం. ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుండి డెబ్భైవ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు ఎనిమిది పనులు చేయమని చెప్పాడు. అలా చేస్తే చాలు, నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు. అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనం తవ, కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు. కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు. మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం. ఎనిమిది పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది. ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ, యజ్ఞము, తపస్సు మరొక్కటి లేనే లేదు. అందుకని నేను అంటూ ఉంటాను, మీరు మనస్సులో భావిస్తూ ఉండండి. ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం, ఆస్వాదిద్దాం. జై శ్రీమన్నారాయణ. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ.
ఇప్పుడు శ్రీమద్భాగవతాన్ని అనుసంధానం చేసుకుందాం. శ్రీమద్భాగవత గ్రంథానికి నమస్కారం. నిగమకల్పతరోర్గళితం ఫలం శుకముఖాదమృతద్రవ సంయుతం పిబత భాగవతం రసమాలయం ముహురహో రసికా భువి భావుకాః. శ్రీశుక యోగీంద్రుల వారికి నమస్కారం. యం ప్రవ్రజంతమనుపేతమపేతకృత్యం ద్వైపాయనో విరహకాతర ఆజుహావ పుత్రేతి తన్మయతయా తరవోభినేదుః తం సర్వభూతహృదయం మునిమానతోస్మి. నరనారాయణులకు, చతుర్ముఖ బ్రహ్మకు, సరస్వతీదేవికి, వ్యాస మహర్షుల వారికి నమస్కారం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమద్భాగవతము పదవ స్కంధము పదవ రోజు సూత మహానుభావుడు శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, శ్రీశుక యోగీంద్రుల వారు పరీక్షిన్నరేంద్రుడికి శ్రీమద్భాగవతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ పరీక్షిన్నరేంద్ర, చతుర్ముఖ బ్రహ్మ భూదేవిని ఓదార్చి తన స్థానానికి తాను వెళ్ళిపోయాడు. సరే, ఇక ఆ తర్వాత శూరసేనుడు అనేటటువంటి రాజు యదువంశములో జన్మించి మధురను రాజధానిగా చేసుకొని మాధురము శూరసేనము అనేటటువంటి రాజ్యాలను పరిపాలించాడు. మధురలో అన్ని యుగాలలో భగవంతుని సంబంధం ఉంది మధురకు. ఆ రకంగా మధురా భగవాన్ యత్ర నిత్యం సన్నిహితో హరిహి, భగవానుడు మధురలో నిత్య నివాసము చేసుకొని ఉన్నందువలన అది ఒక మహాపవిత్రమైనటువంటి పట్టణము. సరే, ఆ శూరసేనుని కుమారుడు వసుదేవుడు. ఆ వసుదేవుడు దేవకీ దేవిని వివాహం చేసుకున్నాడు. వివాహమైన తర్వాత దేవక్యా సూర్యయాసార్థం ప్రయాణే రథం ఆరుహత్. నవ వధువైన దేవకితో సహా స్వగృహానికి వెళ్ళటం కోసమని రథంలోనికి ఎక్కాడు వసుదేవుడు. అయితే ఉగ్రసేనుని కుమారుడు కంసుడు. ఆ కంసుడు తన సోదరి దేవకికి సంతోషాన్ని కలిగించటం కోసం ఆ రథానికి తానే సారథ్యాన్ని వహించాడు. దేవకి తండ్రి దేవకుడు. ఆ దేవకుడు తన కుమార్తె దేవకికి వివాహ సందర్భములో అద్భుతమైనటువంటి కట్న కానుకలను ఇచ్చి నాలుగు వందల ఏనుగులు, గుర్రాలు, పద్దెనిమిది వందల రథాలను ఇచ్చాడు. ఆ రకంగా తన కుమార్తెను పంపిస్తూ ఉన్నాడు. ఇప్పుడు వసుదేవుడు దేవకీదేవి కూర్చొని ఉన్నటువంటి ఆ రథాన్ని కంసుడు సారథ్యము వహించి తానే నడిపిస్తూ ఉన్నాడు. ఆ గుర్రపు పగ్గాలను పట్టుకున్నాడు కంసుడు, నడిపిస్తూ ఉన్నాడు. అట్లా వెడుతూ ఉండేటటువంటి మార్గమధ్యములో కంసం ఆభాష్య ఆహ అశరీరవాక్ దిగ్గణ అశరీరవాణి దివినిట్లనియన్.
మార్గమధ్యములో ఒక ఆకాశవాణి కంసుడిని సంబోధిస్తూ ఈ రకంగా అంటోంది. ఏమంటుందో రేపు తెలుసుకుందాం. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం అస్మద్గురుభ్యో నమః. ముకుందమాల. కృష్ణో రక్షతు నో జగత్రయ గురుః కృష్ణం నమస్యామ్యహం. కృష్ణే నామరశత్రవో వినిహతాః
కృష్ణాయ తస్మై నమః. కృష్ణాదేవ సముత్థితం జగదిదం కృష్ణస్య దాసోస్మ్యహం. కృష్ణే తిష్టతి విశ్వమేతదఖిలం హే కృష్ణ సంరక్ష మాం. శ్రీమద్భగవద్గీత ఆరవ అధ్యాయము ముప్పై ఎనిమిదవ శ్లోకము. కచ్చిన్నో భయ విభ్రష్టః ఛిన్నాభ్రమివ నశ్యతి అప్రతిష్ఠో మహాబాహో విమూఢో బ్రహ్మణః పథి. కచ్చిన్నో భయ విభ్రష్టః ఛిన్నాభ్రమివ నశ్యతి అప్రతిష్ఠో మహాబాహో విమూఢో బ్రహ్మణః పథి. శ్రీమన్నారాయణ Karishye Vachanam Thava. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.